Friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Vishnumurthypalle గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. విష్ణుమూర్తిపల్లె గ్రామంలో పోలేరమ్మ అంకాలమ్మ తిరునాళ్ళ సందర్భంగా ఆరు పళ్ళ విభాగం ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీల విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. బెజ్జం గారి కృష్ణ గారండి, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి.
ఇదే షాంపులు ఎవరు
విష్ణుమూర్తిపల్లె గ్రామానికి ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి.
దండి కూడా అయిపోదాం. ఉరిగేసుకుంది కాదు అటు
Hari Ongole Bulls YouTube channel నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి.
ఇవాళ కానీ తడిపో నీళ్ళు అంత తడిపి దుద్దు.
బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి.
కృష్ణగా
పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
అంత తడతారు ఎట్లా?
ఈ గిత్తల పేర్లన్న శివ ఈ గిత్త పేరు, ఈ గిత్త పేరు కేశవ.